Hi guys, hope you all are safe and healthy. మేము ఇక్కడ ఈస్ట్ టైంలో పానీపూరి హంటింగ్కి అయితే వచ్చేసాము. ఇండియాలో మన పానీపూరికి ఉన్నంత క్రేజ్ వేరే లెవెల్ కదా. సో పానీపూరి అనగానే మౌత్ వాటరింగ్ వచ్చేస్తాయి మనకి. కానీ బయట దేశాల్లో ఉన్న వాళ్ళు ఈ చిన్న చిన్న క్రేవింగ్స్ని మిస్ అవుతూ ఉంటాము. బట్ ఇక్కడ లండన్లో మాత్రం ఒక ప్లేస్లో పానీపూరి బండి ఉందనగానే వన్ అండ్ హాఫ్ జర్నీ చేసి మరీ వచ్చేసాం. అంత క్రేజ్ ఉంది పానీపూరికి. అండ్ మా ఫ్యామిలీ వాళ్ళకంటే చాలా చాలా ఇష్టం. సో ఇక్కడ లైన్లో వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ షుగర్ కేన్ జ్యూసు, ఫలుడా లాంటివి ఎన్నో వెరైటీస్, ఎన్నో స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి. ఐస్ క్రీమ్ మేకింగ్ చాలా ఉన్నాయి. అండ్ ఫ్రెష్ కోకోనట్ కూడా అమ్ముతున్నారు. మాకు ఇప్పుడు సమ్మర్ కదా, ఎండలు థర్టీ థర్టీ త్రీ డిగ్రీస్ వరకు వెళ్ళాయి, చాలా ఎండలు ఉన్నాయి. సో ఇక్కడ త్రీ ఫర్ ట్వెల్వ్ అంటే అప్రాక్సిమేట్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట త్రీ కోకోనట్స్. ఇక్కడ పానీపూరి బండి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ వీళ్ళు లైన్లో వెయిట్ చేస్తున్నారనమాట. అక్కడ ముందు కౌంటర్లో టోకెన్ తీసుకుని వెయిట్ చేయాలి. సో ఫస్ట్ మేము చూస్తున్నాము ఏమేమైతే ఉన్నాయి. ఇక్కడ సమోసా పావు చేయడానికి ఒక కౌంటరు, పానీపూరికి ఒక కౌంటరు అన్నీ చెక్ చేస్తున్నాము. తర్వాత ఒక సమోసా చాట్ ఇంకా పానీపూరి తీసుకుందామని లైన్లో వెయిట్ చేస్తున్నాము. లైన్ అయితే చాలా ఉందండి, అసలు మాకు లైన్లోనే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఆల్మోస్ట్ రోడ్డు వరకే వెళ్ళిపోయింది. అండ్ ఇక్కడ ఐస్ డిష్ అంట, ఇదేంటో నాకు తెలీదు, లైక్ ఫల్డా లాగా చేస్తారేమో, ఇది మేము చూడలేదు. ఇక్కడ చూస్తే అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీవి ఉన్నాయి. సో ఇక్కడ ఇది చూసారా లైన్ ఎంత పెద్దగా ఉందో, ఆల్మోస్ట్ ఇంకా రోడ్డు దగ్గరికి వెళ్ళిపోతుంది. సో మేము వెయిట్ చేయలేదు, పక్కకున్నాము. తర్వాత వెళ్ళి లైన్లో వెయిట్ చేసాము. ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ పట్టింది మాకు ఆర్డర్ తీసుకోవడానికే. పిల్లలు ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నారు. చాలా క్రౌడ్ ఉంది. ఇప్పుడు టైం నైన్ అవుతుందండి. నైన్కి ఎంత క్రౌడ్ ఉందో చూడండి బయట. సో ఇక్కడ వాళ్ళు పిలుస్తారనమాట ఎవరెవరికి ఏ ఆర్డర్ వస్తుంది అనేసి. ఇప్పుడు బి సెవెంటీ ఆర్డర్ వస్తుంది.
ఇటు చూడండి, ఏం కావాలి నీకు? ఏంటది?
ఇదేదో ఐస్ డిష్ కోలా అంట. చాలామంది తీసుకుంటున్నారు, బట్ మేము ట్రై చేయలేదు. ఇంకా లైన్లో వెయిట్ చేస్తూనే ఉన్నాను. ఇక్కడ చూసిన స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్, షాప్స్ అన్నీ ఇండియన్ ఎన్విరాన్మెంట్ని గుర్తు చేస్తున్నాయి. బిర్యానీ, చాట్, లస్సీ, పుల్ ఐస్ అన్నీ దొరుకుతున్నాయి. బట్ పానీపూరికి మాత్రం చాలా స్పెషల్ క్రేజ్ ఉంది. ఇక్కడ సిక్స్ హండ్రెడ్ అండి పానీపూరికి, సమోసా చాట్కి.
Indian slow, jet pepper, ocean blow, purr purr caterpillar Indian slow. It's detective eight all right. Citizens a whole of the cooking slow.
Don't don't touch.
ఇక్కడ కిడ్స్కి ఆడుకోవడానికి బొమ్మలు కూడా అమ్ముతున్నారు.
Hey Ammu, no, don't do that.
అది బయట పెట్టి, అది చాలా బాగా అనిపించింది.
Ammu, మన ఇండియన్ స్టోర్. కమ్ అమ్ము.
Yeah, my order. Thirty-two. Thirty-nine. Thirty-two. అభి, పట్టుకో. ఫైనలీ హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మా ఆర్డర్ వచ్చింది. పూరి చాలా క్రిస్పీగా ఉంది. పుదీనా పానీ కొంచెం స్వీట్గా అండ్ ఘాటుగా ఉంది. ఇండియాలో దొరికే పానీపూరికి ఏదో కొంచెం తక్కువైంది అనిపించింది. బట్ ఓకే, మాకు ఇది మాత్రం దొరకడమే అదృష్టం. ఇదే నా first street food panipuri experience. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.